యెషయా గ్రంథము ముప్పై ఆరవ అధ్యాయము పదకొండవ వచనం చూసినట్లయితే, సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు అని. అనగా ఈ మాటకు అర్థము, మనము సజీవంగా ఎందుకున్నామంటే దేవుని స్తుతించడానికి. మనది ఏదో పెద్ద భక్తి పరులని, మనలో ఏదో భక్తి ఉందని, నీతిమంతులమని, పరిశుద్ధులమని, గొప్పవారమని దేవుడు మనల్ని కాచి కాపాడలేదు. కానీ ఆయన ఉచితమైన కృప చేతనే ఈ రోజు వరకు దేవుడు మనల్ని కాపాడి ఉన్నాడు. దేవునికి మహిమ కలుగుగాక. కావున బిడ్డలారా, ఈరోజు యొక్క సత్యాన్ని మీరందరూ గుర్తు చేసుకోండి. సజీవులు సజీవులు కదా నిన్ను స్తుతిస్తారు అంటే దాని అర్థం ఏంటనగా, ఈరోజు దేవుని స్తుతించడానికే దేవుడు మనల్ని ప్రాణాలతో భూలోకంలో ఉంచాడు. అది గుర్తుపెట్టుకోవాలి. కానీ మనలో అనేక మంది నా నీతి బట్టి, నా పరిశుద్ధతను బట్టి, నా యథార్థతను బట్టి నేను బ్రతికాను, బ్రతికి బట్ట కట్టగలిగాను అనుకోవడం పొరపాటు. అలాగ అనుకుంటే మనకంటే నీతిమంతులు అనేక మంది లోకాన్ని విడిచిపోయారు కదా. నీతిగా ఉన్న వాళ్ళే బ్రతికి ఉండాలి అంటే మరి మాకంటే నీతిమంతులు ఉన్నారు, పరిశుద్ధులైన వారు బ్రతికి ఉండాలి అని అనుకున్నట్లయితే మనకంటే కూడా ఎక్కువగా పరిశుద్ధులైనటువంటి వారు లోకాన్ని విడిచిపోయారు. ఒకవేళ భక్తి గలవారు ఉండాలి అనుకుంటే మనకంటే కూడా భక్తి కలిగినటువంటి వారు లోకాన్ని విడిచి వెళ్ళారు. వారి సంగతి ఏమిటి? కావున ఈరోజు దేవుడు నీకైనా నాకైనా మనకెవరికైనా సరే, వాక్యం వింటున్న మీ అందరికీ కూడా దేవుడు ఒక అవకాశాన్ని ఇచ్చాడు. నువ్వు బ్రతికింది ఏదో బిల్డింగ్ కట్టుకోవడానికో, లక్షలు గడించుకోవడానికో, లేదో పేరు ప్రఖ్యాత కీర్తి ఘనతలు సంపాదించడానికి కాదు. కానీ దేవుడు ఒక ఉద్దేశము కలిగి నిన్ను ఈ లోకములో నేటి వరకు భద్రపరిచాడు. అది తెలుసుకోవాలి మనం. దేవుడు నిన్ను కాచి కాపాడి ఉన్నాడు అంటే ఒక ప్రత్యేకమైనటువంటి ఒక ఉద్దేశము కలిగి. ఆ ఉద్దేశం కనుక లేకపోతే ఎప్పుడో నువ్వు కాలం చెల్లి లోకం నుంచి నువ్వు వెడలిపోయేటువంటి వ్యక్తివై ఉండాలి. దేవుని యొక్క వాక్యములో మనం బాగుగా గమనించినట్లయితే, నేను ఆజ్ఞాపించినది నీ ద్వారా జరుగు వరకు నేను నీ చెయ్యి విడువను అనేటువంటి ఒక సందర్భం కూడా బైబిల్ గ్రంథంలో ఉంది. దేవుడు నీ చేత ఏమైతే చేయడానికి ఆయన ఇష్టపడ్డాడో, సంకల్పించాడో, ఆయన సంకల్పించిన ప్రతి దానిని నీ ద్వారా నెరవేర్చేటంత వరకు కూడా నువ్వు మరణపు అంచుల్లోకి వెళ్ళి కూడా తిరిగి బ్రతకగలిగేటువంటి అవకాశం దేవుడు నీకు ఇస్తాడు. చావును చూచి, కల్లార చూచి, మరణపు అంచు దాకా వెళ్ళి తిరిగి వచ్చినటువంటి వారు అనేక మంది ఉన్నారు. మరి నా జీవితంలో నేను అక్షరాల మరణాన్ని చూచి బ్రతికి బట్ట కట్టగలిగినటువంటి వ్యక్తినై ఉన్నాను. ఎందుకంటే నాకు తెలుసు, ఎన్నో ప్రమాదాలు, ఎన్నో ఆపదలు, ఎన్నో విపత్తులు ఎదురైనా కానీ దేవుడు తప్పిస్తాడు. ఎందుకు తప్పిస్తున్నాడు అంటే ఆయనను మనం ప్రేమిస్తూ ఉన్నాం కాబట్టి. కీర్తనలు అరవై తొమ్మిది వచనం పంతొమ్మిది వచనం ఇరవైలో చూసినట్లయితే అక్కడ అంటూ ఉన్నాడు, మరణము తప్పించుట ప్రభు అయిన యెహోవా వశము అంటున్నాడు. కీడు తప్పించడానికి, ఆపదలు తప్పించడానికి దేవుని చేతిలోనే ఉంది. కావున కీర్తనలు నూట పదహారు వచనం ఏడు ఎనిమిదిలో చూసినట్లయితే అక్కడ నా కాలు జారేనని నేను అనుకొనగా ప్రభువా నీవు నా కాళ్ళను బండ మీద నిలిపితివి అన్న రీతిగా అక్కడ చెబుతాడు. కావున మనము జారి పడ్డామేమో అనుకున్నప్పుడు దేవుడు సరిగ్గా నిలబెట్టడానికి మన దగ్గరికి వస్తాడు. ఎందుకంటే దేవుని ప్రేమ అంత గొప్పది. అందుకని చెప్పి కీర్తన గ్రంథంలో పదే పదే చెప్తూ ఉన్నాడు. ఏమని అంటే, ఎవరైతే భక్తి భావనతో జీవించాలనుకుంటారో వారికి దుష్టుడు శోధిస్తూనే ఉంటాడు. అందుకని చెప్పి కీర్తనలు ముప్పై నాలుగు వచనం పంతొమ్మిదిలో అంటున్నాడు, నీతిమంతునికి కలుగు ఆపదలు అనేకములు, వాటన్నిటి నుండి యెహోవా వారిని విడిపించి కాపాడును. ఎందుకు విడిపిస్తాడు, ఎందుకు కాపాడతాడంటే ఆయన ఉంటే ఇంకా దేవుని పని జరుగుద్ది కాబట్టి. ఈ రోజు నువ్వు భూలోకంలో బ్రతికి బట్ట కట్టగలిగావు అంటే నీ ద్వారా ఏదో పని ఉంది, మిగిలి ఉంది. అందుకు దేవుడు నిన్ను అవకాశం ఇస్తూ ఉన్నాడు. కొద్దిమంది కరోనా వచ్చి పోయారు. ఏమండి, మొదటిసారి కరోనా వచ్చినప్పుడు అనేక మంది చనిపోతే, రెండోసారి వచ్చినప్పుడు కూడా ఇంకా అనేక మంది చనిపోయారు. కానీ ఈరోజు ఎన్ని రోగాలు, ఎన్ని అడ్డులు, ఎన్ని ఆటంకాలు ఎదురైనా నీ జీవితాన్ని ఎందుకు కాపాడి ఉన్నాడంటే నీవు దేవుని కొరకు ఏదో చేయాలి అని. అందుకే సజీవులు సజీవులే కదా నిన్ను స్తుతిస్తారు. జీవించి ఉన్నావు దేవుని కృప వలన అంతే తప్ప నీ తెలివితేటలు, నీ బుద్ధి జ్ఞానం, నీ యొక్క పరిశుద్ధత వల్ల కాదు. కావున యొక్క సత్యాన్ని గుర్తుపెట్టుకుని ప్రభువా జీవించాను నీ కృప వలనే. అందుకే భక్తుడు అంటున్నాడు దేవుని వాక్యంలో కీర్తన గ్రంథం మనం చదివినట్టుగా ఏమండి, నేను సదాకాలం యెహోవాను సేవించదను. కీర్తనలు నూట నలభై ఎనిమిది వచనం రెండు మూడులో మీరు చూసినట్లయితే, నా జీవిత కాలమంతా యెహోవాను నేను సన్నుతించెదను, లేక యెహోవాను సేవించెదనని. కొత్త నిబంధనలో పౌలు గారు అంటారు, మొదటి కొరింథీ పదిహేనవ అధ్యాయం పదవచనములో, నేనేమై ఉన్నానో దేవుని కృప వలన మాత్రమే అయి ఉన్నాను. అంటే సజీవంగా ఉన్నామా, ప్రాణాలతో ఉన్నామా, నీతిగా ఉన్నామా, భక్తిగా ఉన్నామా, పరిశుద్ధంగా బ్రతుకుతున్నామా, ఇవన్నీ కూడా దేవుని కృప వలన మాత్రమే అయి ఉన్నాము.
అందుకని మనం నిన్నటి వారమని యోబు గ్రంథం ఎనిమిదో అధ్యాయం ఎనిమిదో వచనంలో రాయబడి ఉంది. కావున నిన్నటి వారమైన మమ్మల్ని నేటి వరకు రక్షించాడంటే దేవుని కృప మాత్రమే. కావున ఈరోజు మనం బ్రతికాము అంటే దేవుని కృప, జీవిస్తున్నామంటే దేవుని కృప, ఇంకా జీవించాలి అన్నా కూడా అది దేవుని కృప ఉంటేనే. కావున సజీవంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలోకి వచ్చి దేవుని ఆరాధించి, దేవుని ఘనపరిచి, దేవుని కొనియాడి దేవుని కొరకు జీవించాలి. అనేక మందికి దేవునికి సాక్షిగా మనం నిలబడాలి, అనేక మందికి దేవుని కొరకు తెలియజేయాలి. ప్రభువైన యేసుక్రీస్తు రెండో రాకడ దినాల్లో మనం బ్రతుకుతా ఉన్నాము. కాబట్టి మనమందరం కూడా యేసుక్రీస్తు రాకడ కొరకు ఆయత్తపడుతూ ఇతరులను కూడా ఆయత్తపరిచేటువంటి పనిలో ఉండాలని ఈ వర్తమానం ద్వారా మిమ్మల్ని పురికొల్పుతూ ఈ మాటలు దేవుడు మీ వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. అతి పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకం కలిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, ఈ రోజు ఈ జీవితం నీవు ఇచ్చిందే, ఈ ప్రాణం, ఈ ఆయుస్సు, ఈ స్థాయి, ఈ పొజిషన్ నీవు ఇచ్చిందే ప్రభువా. కాబట్టి నిన్ను స్తుతిస్తున్నాం, నిన్ను ఆరాధిస్తూ ఉన్నాం. నీ నామ ఘనత కొరకు మేము వాడబడినట్లుగా సహాయమును దయచేయమని, మహిమ ఘనత ప్రభావములు నీవే పొందుకున్నామని ప్రభువా. నేటికి సజీవంగా ఉన్నామంటే మమ్మల్ని ఎందుకు సజీవంగా ఉంచామంటే మాకు అర్థమైంది, నీ సేవ చేయడానికే. ఇంకా మేము నీ కొరకు చేయవలసిన పనులు ఇంకా ఏదో మిగిలి ఉన్నాయి. కాబట్టి అవన్నీ కూడా పూర్తి చేయడానికి ప్రభా నువ్వు అవకాశం ఇచ్చే కొలదిగా మేము ఆ పనిలో ఉండడానికి మాకు కావాల్సిన జ్ఞానం, వివేకమును, భక్తిని, విశ్వాసమును, నమ్మకమును, ప్రభా నీతిని, యథార్థతను, పరిశుద్ధతను ప్రభా నాయన మాకు దయచేయమని చిత్తానికి అప్పగించుకుంటూ ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్కరికి, కూడి వచ్చిన ప్రతి ఒక్కరికి, అలాగే ఆన్లైన్ ద్వారా వినేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నీవు అట్టి కృప భాగ్యం దయచేయమని మహిమా ఘనత ప్రభావములు నీకే అర్పిస్తూ యేసు క్రీస్తు నామమున ప్రార్థన అడిగి పొందుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Praise the Lord. అందరికి వందనాలండి. God bless you.